సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు వేల పదమూడులో నిర్మాణ సమస్యల కారణంగా రెండుగా చీలిపోయింది అని, ఆనాడు చీలిపోయిన రెండు పార్టీలు నేడు తిరిగి పునరేకీకరణ జరిగి ఐక్యమవుతున్నాయి అని, ఈ నెల ఇరవై మూడున విజయవాడలో మాకినేని బసవపు పున్నయ్య భవన్లో విలీన సభ జరుగుతుంది అని నాయకులు వెల్లడించారు. సిపిఐ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు పల్లా వెంకటనాయుడు, జనిపల్లి సత్యబాబు ఈ సభ కోసం ముద్రించిన పోస్టర్లను ఆర్యాపురం అదితి సెంటర్లో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ నగర కార్యదర్శి కె జోజి ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ ఎన్డీఏ నాయకత్వంలోని బీజేపీ ప్రభుత్వం దేశ ప్రజలపై పన్నుల భారం, ధరల భారం మోపుతూ అంబానీ, అదానీ లాంటి పెద్ద పెట్టుబడిదారులకు రాయితీలు కల్పిస్తూ దేశాన్ని లూటీ చేయడానికి అవకాశాలు కల్పిస్తోంది అని, ప్రజలను మౌలిక సమస్యల నుండి పక్కదారి పట్టించడానికి మత విద్వేషాలు రెచ్చగొడుతుంది అని విమర్శించారు. ఉత్తర భారతదేశంలో, ఈశాన్య భారతదేశంలో మత కలహాలు సృష్టిస్తున్నారని విమర్శించారు. ఇరవై మూడున విజయవాడలో జరుగు విలీన సభను విప్లవ శ్రేణులు విజయవంతం చేయాలి అని కోరారు. ఐఎఫ్టియు జిల్లా నాయకులు డి శ్రీనివాసరావు, కాకుల వెంకటేశ్వర్లు, గ్యాస్ యూనియన్ నాయకులు శివ, ఎం అప్పారావు, ఆటో శ్రీను, అలీ, కమలాకర్, అడతి యూనియన్ నాయకులు ముసలయ్య, సుబ్బారావు, లక్ష్మీనారాయణ, సీను తదితరులు పాల్గొన్నారు.
జరగబోయేటువంటి ఉద్యమాల్లో మీరందరూ పాల్గొవాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాం.